అమెరికా అష్టైశ్వర్యాల నిలయమని, ఇక్కడ నివసిస్తున్న తమ వారి జీవితాలు స్వర్గతుల్యమని అపోహపడుతూ ఒక్కోసారి ఈర్ష్యపడే కుటుంబ సభ్యులు ఇండియాలో ఎందరో. కొందరికి వాస్తవంగానూ కొందరికి ఊహల్లోనూ ఇక్కడి జీవనం త్రిశంకు స్వర్గమే.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ త్రిశంకు స్వర్గం, రచన శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు. వినిపించేవారు శ్రీ వేంపటి కామేశ్వరరావు. ఈ కథ జూన్ రెండు వేల పన్నెండులో ఆంధ్రభూమిలో, రెండు వేల పదమూడులో కౌముదిలో, రెండు వేల ఇరవై ఒకటిలో వంగూరి ఫౌండేషన్ నెచ్చెలివారి డయాస్పోరా కథా సంకలనంలోనూ ప్రచురితమైన కథ.
అంతర్జాతీయంగా గుర్తింపు కలిగిన ప్రముఖ కూచిపూడి నర్తకి, రచయిత్రి శ్రీమతి ఉమాభారతి. నాలుగు దశాబ్దాలుగా ఆమె కళా జీవన ప్రస్థానం విదేశీ పర్యటనలు, జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు, సినీ రంగ ప్రవేశం, హ్యూస్టన్లో అర్చన ఫైన్ ఆర్ట్స్ అకాడమీ స్థాపనతో బహుముఖ ప్రజ్ఞాశాలిగా కొనసాగుతోంది. గత పది సంవత్సరాలుగా సాహిత్య రంగంలోనూ కృషి చేస్తూ మూడు మార్లు వంగూరి ఫౌండేషన్ వారి ఉత్తమ రచన పురస్కారాన్ని అందుకున్నారు. మూడు నవలలు, మూడు కథా సంపుటాలు వెలువరించారు. సుడిగుండాలు చిత్రంలో బాలనటిగా, చిల్లర దేవుళ్ళు చిత్రంలో కథానాయికగా, యమగోల చిత్రంలో ఊర్వశిగా వెండితెరపై కనిపించారు. భారతీయ నృత్య రీతులు డాక్యుమెంటరీ, నర్తకి టెలిఫిల్మ్, క్లాసికల్ డాన్సెస్ ఎడ్యుకేషనల్ వీడియోలు నిర్మించి నటించారు. ఆలయనాదాలు టెలిఫిలింకి వారు నిర్మాత, దర్శక, కథానాయిక. శ్రీ శారదా సత్యనారాయణ మెమోరియల్ చారిటీ సంస్థ ద్వారా ఏటా కథ, పద్య, కార్టూన్ల పోటీలు, సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారికి పోతుందో ఎవరిని అడగక.
ఎవరో గట్టిగా తట్టి లేపుతున్నారు. కళ్ళు నులుముకుని లేచాను. ఎదురుగా ఓ అమెరికన్ పెద్దాయనే. అర్థం కాలేదు. చుట్టూ చూశాను. మా ఇంటి దగ్గర పార్కులో ఓ చెట్టు కింద బెంచి మీద ఉన్నాను. జాక్ ఇన్ the box యూనిఫామ్లో ఉన్నాను. ఏమైనట్టు? పనికి బయలుదేరటం గుర్తుందే, మరి ఇక్కడున్నానేమిటి? అయోమయంగా ఉంది. టైం చూస్తే ఒంటి గంట అయింది. ఎండగా ఉంది. ఆ పెద్దాయన వాటర్ బాటిల్ ఇచ్చాడు. కాసిని తాగి లేచి నిలబడ్డాను. తల తిరిగినట్టయింది. నేను పనిచేసే జాక్ ఇన్ the బాక్స్కి రైడ్ అడిగాను. నాతో పాటు రెస్టారెంట్లోకి వచ్చాడు ఆయన. నన్ను చూస్తూనే తారా, డేవిడ్ ఆశ్చర్యపోయారు.
రెండు రోజులుగా ఏమైపోయావు రేణు అన్నారు ఆదుర్దాగా. నాకేం తెలియలేదు, ఏం చెప్పాలో అర్థం కాలేదు. నాకు రైడ్ ఇచ్చిన ఆయన టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు. జేబు నుంచి ఫోను వ్యాలెట్ తీసి చూశాను. తార నుండి లెక్కలేనన్ని మిస్ కాల్స్ ఉన్నాయి. తారా, డేవిడ్ వాళ్ళ మాటలను బట్టి ఏం జరిగుంటుందో అర్థమైంది. కానీ వాళ్లతో ఏమీ అనకుండా ఒళ్ళు బాగోక ఇంట్లో ఉండిపోయాను, తలపోటు వల్ల ఫోన్ వినిపించి ఉండదు అని అన్నాను. పెద్ద జబ్బు పడి లేచిందల్లా ఉన్నావు, అసలు ఏమైంది నీకు? నాకైనా చెప్పు రేణు ప్లీజ్ అంది తార నాతో. ముభావంగా ఉండిపోయాను. ఏడాది క్రితం మా ఆయన చనిపోయినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంతో పాటు తలపోట్లు, ఉన్నట్టుండి మతిలేనట్టుగా అయిపోవటం, పరిసరాలు కూడా తెలియనంతగా మనసు స్తంభించిపోవటం పరిపాటయిందని తారకు ఇదివరలో చెప్పినట్టు గుర్తే. కాసేపటికి రైడ్ తీసుకుని ఇల్లు చేరాను. ఆలోచిస్తే అర్థమైంది, ఇంటి నుండి ఎప్పుడు వెళ్ళానో కానీ మతిలేని స్థితిలో ఇంటి పరిసరాల్లోనే తిరిగి ఆ పార్క్ బెంచీ మీద చేరానన్నమాట. వెంటనే తారకి ఫోన్ చేసి విషయమంతా చెప్పాను. మర్నాడు తానే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అన్ని పరీక్షలు చేసి డిమెన్షియా వ్యాధి అని తేల్చారు. మూడు నాలుగు సంవత్సరాలుగా సూక్ష్మంగా అయినా మతిలేనితనం, మరుపు ఉండి ఉండాలి అన్నారు. కొంతైనా వేరొకరి పర్యవేక్షణలో ఉంటే మంచిది అన్నారు. మా అబ్బాయిలు రామ్, భరత్లకు ఫోన్ చేసి, రేపు శనివారం మీ ఇద్దరూ తప్పక ఇంటికి రండి, మీతో మీ అమ్మ ఆరోగ్యం గురించి మాట్లాడాలి. మమ్మీ ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లు చెప్పిన విషయాలు ఆమెకు అర్థం కాలేదు, కాబట్టి మనం రేపు కలిసినప్పుడు మీకు వివరిస్తాను అని వాళ్ళకి చెప్పింది తార. రామ్, నేను, భరత్ కూర్చుని డాక్టర్ రిపోర్ట్ అంతా విన్నాం. తార మాటల్లో, ఇక నుంచైనా వీలైనన్ని సార్లు వచ్చి అమ్మని చూడాలి మీరు. ఆమెకు ఇంకెవరున్నారు? మేము బయటవారమే కదా. ఆమె ఇబ్బందులన్నీ మీరు తీర్చగలిగినవే అంది తార నా కొడుకులిద్దరితో. వాళ్ల ఎదుటే నాతో మెడికేడ్ పేపర్స్ మీద సంతకం చేయించింది. డాక్టర్ విజిట్ తర్వాత ఓ ఆరు నెలలేమో తార, డేవిడ్, జోసెఫ్ నన్ను ఓ పసిబిడ్డలా చూశారు. ఒక్కో రోజు జోసెఫ్ నన్ను తీసుకెళ్లి రెస్టారెంట్ కౌంటర్లో కూర్చోబెట్టేవాడు. నాకు పెద్దగా పనిచేయబుద్ధి అయ్యేది కాదు. డాక్టర్ చెకప్కి తార తీసుకెళ్లేది. కారు డ్రైవ్ చేయనిచ్చేవారు కాదు నా జాక్ కింద బాక్స్ కుటుంబం. నా పాత కారు అమ్మేసి నా అకౌంట్లో నాలుగు వేలు వేసింది తార. నా డబ్బు వ్యవహారాలన్నీ చూసేది, వివరాలు నాకు చెప్పేది. నాతో ఓసారి, ఈ ఆరు నెలల్లో నీ కొడుకులు నెలకోసారన్నా వచ్చారా? పిచ్చిదానా, పెన్షన్ మీదే నీ జీవితం సాగుతోంది తెలుసా అంది తార. నువ్వే నాకన్నీ తార అన్నాను. తార కోసం అప్పుడప్పుడు నాకు చేతనైన వంట చేస్తుండేదాన్ని.
ఆరు నెలల తరువాత సంఘటన. ఏంటి రేణు ఇలా నైట్ డ్రెస్లో రోడ్డు మీద తిరగటం, మొన్న కూడా అంతే అంటూ నాపై విసుక్కుని నా అపార్ట్మెంట్లోనికి నడిపించి సోఫా మీద కూర్చోబెట్టింది తార. అంతలోనే మళ్ళీ నన్ను సవరదీసి, కాసేపట్లో వస్తా, నువ్వు విశ్రాంతి తీసుకో అని నన్ను లోపలించి ఈసారి బయట నుంచి తాళం వేసుకుని వెళ్ళింది. నేనేం చేశానో, ఎందుకు తార కోప్పడిందో తెలియలేదు. వెళ్ళి పడుకుండిపోయాను. ఆలోచనలు మొదలవుతూనే ఎవరో తుంచేసినట్టు ప్రతి ఆలోచన తెగిపోతోంది ఓ దారంలా. తలపోటు మొదలైంది. మంచినీళ్ల కోసం కిచెన్లోకి పెడుతుంటే తలుపు తెరుచుకుని తారా, జోసెఫ్ వచ్చారు. నా బట్టలు అవసరాలు సర్దేసి మూడు సూట్ కేసులు నింపారు. ఈ రోజు నుండి నువ్వు మాతోనే మా ఇంట్లో ఉంటావు అంటూ తార నన్ను బయలుదేరతీసింది. అపార్ట్మెంట్కి చేరాక చాలా అలసటగా ఉందంటే నాతో మందులు మింగించి, కాసేపు సోఫాలో పడుకో, బెడ్రూమ్ సిద్ధం చేస్తా అంది తార. అప్పుడే సూట్ కేసులు లోనికి తెచ్చిన జోసెఫ్తో, రేణుని చూడలేకపోతున్నాను జోసెఫ్, తల దువ్వుకోదు, బట్టలు మార్చదు. తన ఇంటికి వెళ్ళి రెండు రోజులకోసారి షవర్లోకి తోస్తే అక్కడ అలా నిలబడి ఉండిపోతుంది. నోట్లోకి తిండి కూడా సరిగ్గా పెట్టుకోలేకపోతోంది. బాధగా ఉంది. కొద్ది రోజులు నేనే అన్నీ చేసి చూస్తా అంది దిగులుగా తార. తార అనేవన్నీ వింటున్నాను, నా గురించి బాధపడుతోందని అర్థమవుతోంది అనుకున్నాను. టీ చేసి ఓ కప్పు టీ జోసెఫ్కి అందిస్తూ, నా భర్త జీవన్ నన్ను వంచించి పారిపోయినప్పుడు ఓ అన్నలా ఆదుకుని ఆరు నెలలు ఇంట్లో ఉంచుకున్నారు రేణు భర్త రాఘవ. జాకెంది బాక్సులో పనికి చేరి నిలదొక్కునేంత వరకు నన్ను సొంత వాళ్లకన్నా ఎక్కువ ఆదుకున్నారు తెలుసా అంది తార. సూట్ కేసుల నుండి సామాన్ తీస్తూ, నువ్వు చాలా కాలంగా బాగా క్లోజ్ ఫ్రెండ్వి కదా తారా, ఏమిటిదంతా, రేణు కొడుకులెక్కడా అన్నాడు జోసెఫ్. నాకు రేణు ముప్పై ఏళ్లుగా తెలుసు. ఏడాది క్రితం వాళ్ళాయన తల్లో రక్తనాళం చిట్లి అకస్మాత్తుగా అరవై ఏళ్లకే చనిపోయిన సంగతి మీకు తెలిసిందేగా. తర్వాత బాగా కుంగిపోయింది. వాళ్ళాయన పెన్షన్ తప్ప ఆధారం ఏమీ లేదు. అందుకే డేవిడ్కి చెప్పి మన దగ్గరే పనిలో పెట్టాం కదా అంటూ ఓ నిమిషం ఆగింది తార. రేణు కొడుకుల సంగత, వాళ్ళ నాన్న ఎలక్ట్రీషియన్గాను గ్యాస్ స్టేషన్లోనూ పనిచేసి కడుపు కట్టుకుని రామ్ని ఇంజనీరింగు, హైదరాబాదులో ప్లాట్ అమ్మేసి భరత్ని మెడిసిను చదివించారు. ఇప్పటికీ అమ్మతో కూరలు రోటీ చేయించుకుని తీసుకుపోతారు. కానీ అమ్మ ఎలా ఉంది సాయం చేద్దాం అనుకోరు అంది బాధపడుతూ.
మరో ఆరు నెలల తర్వాత సంఘటన. హూస్టన్ నగరంలో జీరియాట్రిక్స్ వృద్ధుల వైద్యం మెడికల్ క్లినిక్ సీనియర్ సిటిజన్స్తో నిండి ఉంది. సోషల్ వర్కర్ మేరీతో ఓ భారతీయ మహిళ లోనికి వచ్చింది. ఆ మహిళ శ్రీమతి రేణుకుమార్ అల్జీమర్స్ వ్యాధి పేషెంట్గా నమోదైంది. వివరాలు హిస్టరీ తీసుకుంది నర్స్. పేరు రేణుకుమార్, వయస్సు అరవై రెండు, దివంగతులైన భర్త రాఘవ కుమార్, వయస్సు అరవై ఐదు. కాంటాక్ట్ తార శర్మ. రోగి జబ్బు రెండేళ్లుగా అల్జీమర్స్ వ్యాధి, మెదడులోని జీవకణాలు నిర్జీవమైపోయే జబ్బు. ప్రస్తుత పరిస్థితి ఇరవై నాలుగు గంటల అజమాయిషీ సహాయం అవసరం. ఇద్దరు కొడుకులు కాంటాక్ట్లో లేరు. యాభై ఎనిమిది ఏళ్లకి డిమెన్షియా వ్యాధి నిర్ధారణ, యాభై తొమ్మిదికి అల్జీమర్స్ వ్యాధితో అల్జీమర్స్ హోంలో అడ్మిట్ అయింది. అల్జీమర్స్ హోం వాళ్ళ అశ్రద్ధ వల్ల పేషెంట్ బలహీనమైపోయింది. గార్డియన్ తార శర్మ ఆరు నెలలుగా ఇండియాలో ఉండటం మూలంగా రేణు పరిస్థితి పాడైంది. Social worker Missus Mary James క్షీణించిపోయిన రేణును గమనించి సంగతంతా తెలుసుకుని రిపోర్టు చేసింది. మరో అల్జీమర్స్ ఫెసిలిటీకి మార్చే విధానంలో భాగంగా రేణుకుమారిని మెడికల్ చెకప్కి తెచ్చింది. మరో పది నిమిషాల్లో డాక్టర్ రాజన్ వర్మ వచ్చి రేణుని పరీక్షించి మందులు ట్రీట్మెంటు రాశారు. రేణుని నర్సింగ్ హోంలో విజిట్ చేస్తానని చెప్పారాయన. ఆమె కొడుకుల గురించి విని ఆశ్చర్యపోయారు. భారతీయుల కుటుంబాలలో హెల్త్ సరిగా లేని తల్లిదండ్రుల్ని ఇలా అశ్రద్ధ చేసేవారు యుఎస్ఏలో అరుదు, అసలు నేను చూడలేదు అన్నారు డాక్టర్. ఇద్దరు కొడుకులుండి కూడా ఈ తల్లి ఇలాంటి పరిస్థితిలో ఉందంటే చాలా బాధగా ఉంది డాక్టర్. నా యాభై ఏళ్ల సర్వీసులో ఇండియన్ ఫ్యామిలీసులో ఇలా తటస్థపడింది చాలా తక్కువ. ఇందులో ఇటువంటి కేస్ షాకింగ్. ప్రయోజకులైన పిల్లలు వృద్ధులైన తల్లిదండ్రుల్ని ఇలా అనాథల్లా వీధులకు వదిలేయటం నేను ఊహించలేను. ఈ కేసు నేను పబ్లిక్ చేసి ఓ అవేర్నెస్ వచ్చేలా న్యూస్ పేపర్కి రాయబోతున్నాను అంది మేరీ ఆవేశంగా. ఇంటికొచ్చి భార్యతో చెప్పాడు రాజన్. పిల్లల కోసం వారి పురోగతి దృష్టిలో పెట్టుకుని ఈ దేశంలో ముఖ్యంగా భారతీయులు అన్ని తరగతుల వారు శ్రమిస్తారు. మతిలేని కన్న తల్లిని త్యజించి కాంటాక్ట్ లేకుండా ఉండగలగటం నమ్మశక్యం కాని విషయమే అనుకున్నారు వాళ్ళు. ఆదివారం ఉదయం పది గంటల సమయం. నర్సింగ్ హోంలో రేణు గదిలోకి విజిట్కి వచ్చారు డాక్టర్ రాజన్. రేణు తల బ్రష్ చేస్తున్న తార ఆయన్ని విష్ చేసి రేణు ఆయన కేరులో ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ డాక్టర్ రాజన్కి మరికొన్ని విషయాలు చెప్పింది రేణు గురించి.
ఇద్దరం గుంటూరు నుండి తెలుగువాడమే, కుటుంబాలు కూడా తెలుసు అని చెబుతూ, ఆమె కొడుకులే కాదు డాక్టర్, రేణు తమ్ముడు మరిది కూడా ఆమెను వంచించారు. పుట్టింటి నుంచి రావాల్సిన కాస్త పొలం ఇవ్వకుండా తమ్ముడు, పూర్వుల స్థలం డెవలప్ చేసి రావాల్సిన వాటా ఇవ్వకుండా మరిది రేణుకి అన్యాయం చేశారు. అమెరికాలో ఉంటూ కుబేరులైపోయిన వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదని వారి సంజాయిషి అంటూ నొచ్చుకుంది తార. అమెరికా అష్టైశ్వర్యాల నిలయమని, ఇక్కడ నివసిస్తున్న తమ వారి జీవితాలు స్వర్గతుల్యమని అపోహపడుతూ ఒక్కోసారి ఈర్ష్యపడే కుటుంబ సభ్యులు ఇండియాలో ఎందరో కదా డాక్టర్ గారు అంటూ వాపోయింది తార. కొందరికి వాస్తవంగానూ కొందరికి ఊహల్లోనూ ఇక్కడి జీవనం త్రిశంకు స్వర్గమే మరి అంటున్న తారతో అప్పటి వరకు రిపోర్టు రాస్తూ శ్రోతగానే ఉన్న డాక్టర్ రాజన్, ఏకీభవిస్తాను మీతో, ఇటువంటి సందర్భాలు ఎన్నో తెలుసు, వింటూనే ఉన్నాం అంటూ రిపోర్టు రాయటం ముగించారు.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఇంతవరకు మీరు త్రిశంకు స్వర్గం కథ విన్నారు. రచన శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు. వినిపించిన వారు శ్రీ వేంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.